Hi friends, welcome to our channel Vizag real estate T V. ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క పెట్టబోయేటటువంటి యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా ఫైవ్ ఏకర్స్ కలిగినటువంటి యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ఈ ల్యాండ్ని ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ఈ ల్యాండ్ లీజ్కైనా ఇస్తామని చెప్తున్నారు. ఈ ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి త్రీ ల్యాక్స్గా ఉండి ఉన్నది. దీనికి రోడ్డు ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది. అంటే మెయిన్ రోడ్డుకి ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. ఈ ల్యాండ్కి అయితే ఒక చిన్న రోడ్డు ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది, వాటర్ ఫెసిలిటీ ఉండి ఉన్నది. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ఇంకా ఈ ల్యాండ్ యొక్క రికార్డ్స్కి వచ్చేసరికి ఈ ల్యాండ్ రికార్డ్స్ కరెక్ట్గా ఉండి ఉన్నవి. ఫైవ్ ఏకర్స్ కూడా ఒక రైతువే ఈ యొక్క ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ కూడా. ఏదో ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా అమ్ముకోవాలని నిర్ణయించుకుంటున్నారు, ఏదో బిజినెస్లో ప్రాబ్లం రావడం వల్ల. కాబట్టి మీలో ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరియు మీ ప్రాపర్టీ ఏదైనా ఉన్నట్లయితే మన ఛానల్ మీడియాకి అయితే మెయిల్ చేయండి. కొంచెం లేట్ అయినా సరే, one or two days reply చేయడం లేట్ అయినా సరే మీ ప్రాపర్టీని అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అట్లీస్ట్ ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ, రోడ్డు ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి దీన్ని తీసుకోవడం వల్ల బెనిఫిట్ అయితే ఉంటుంది. భవిష్యత్తులో డెవలప్ అయ్యే ల్యాండ్గా ఉంటుంది. ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది విజయనగరం డిస్టిక్గా అని చెప్పినారు. అక్కడ మండలం అయితే మెన్షన్ చేయలేదు. కాబట్టి మీకు ఆ యొక్క ఓనర్ నెంబర్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.